పార్టీ
వర్ధిల్లాలి.
వంద సంవత్సరాల వార్షికోత్సవాలను సీపీఐ వంద సంవత్సరాల వార్షికోత్సవాలను సీపీఐ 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 వంద సంవత్సరాల వార్షికోత్సవాలను సీపీఐ వంద సంవత్సరాల వార్షికోత్సవాలను.
విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి. జిందాబాద్. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. విజయవంతం చేయాలి.
ఈరోజు మన ఆదిలాబాద్ మండలం నిశాన్ ఘాట్లో సీపీఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసుకుంటూ భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర, అనేక మంది నాయకుల త్యాగాలు, ప్రాణత్యాగాలు, జైలు జీవితాలు, కొన్ని వేలాది మంది అమరులైన ఎర్ర జెండా, ఈ ఎర్ర జెండాకు భారతదేశంలో పుట్టి వంద సంవత్సరాలు ఈ ఇరవై ఆరు నాటికి, డిసెంబర్ ఇరవై నాటికి వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు అవుతా ఉన్నాయి. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక పండుగ వాతావరణంలాగా పుట్టినరోజు జరుపుకుంటా ఉన్నాం. అట్నే ఆదిలాబాద్ జిల్లాలో కూడా గ్రామ గ్రామాన గ్రామ శాఖల్లో సిపిఐ జెండాను ఆవిష్కరణ చేస్తూ ప్రజా పోరాటాలను, ప్రజల సమస్యలు పరిష్కారం చేసిన ప్రజలకు వివరిస్తా ఉన్నాం. సీపీఐ పార్టీ ఆనాడు స్వతంత్రం కొరకు ఉద్యమించింది. ఆనాడు ఆంధ్ర మహాసభ పెట్టి రాష్ట్ర ప్రయుక్త రాష్ట్రాలు కావాలన్నది భాషా ప్రతిపాదికన మళ్ళా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అవశ్యకమైంది. అంటే నిజాం ప్రభుత్వంపై పోరాడింది. ఇవాళ కమ్యూనిస్టు పార్టీ దున్నేవానికి భూమి కావాలన్నది సీలింగ్ చట్టం తీసుకొచ్చింది, రాజాభరణాలను రద్దు చేపించింది, దున్నేవాడికి భూమి కావాలన్నది, రోటీ కపడా ఔర్ మకాన్ అన్నది. ఇన్ని విధాలుగా ఈ దేశంలో కొట్లాడి అనేక సాధించిన చరిత్ర నేటి తరానికి, నేటి యువతరానికి ఇలా తెలియజేయడానికి సీపీఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల్లోకి వెళ్తా ఉన్నది. వంద సంవత్సరాల చరిత్రను ప్రజలు పురస్కరించుకొని మరి కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాల్ని మరి గుర్తు చేసుకొని వారి వెంట ఉండి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటానికి, మతోన్మాదుల నుండి దూరం పోవటానికి, మతోన్మాదిని తరిమికొట్టి ప్రజాస్వామ్యాన్ని, ఇవాళ సెక్యులర్ భావాల్ని, కుల మతాలకు అతీతంగా భారతదేశాన్ని రక్షించుకోవడమే సీపీఐ పార్టీ లక్ష్యంగా పెట్టుకొని ఈ దేశంలో ముందుకు పోతా ఉన్నది. కాబట్టి ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ అడుగుజాడల్లో ఉండి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవటానికి మరి వంద సంవత్సరాల చరిత్రలో ప్రజలు ఎక్కువ ఎక్కువ గ్రామాల్లో పాల్గొని ప్రజల కార్యక్రమాన్ని, కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.